N today news కి స్వాగతం.
గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు గారికి నమస్కారం అండి. నూజివీడు నియోజకవర్గంలో మైనింగ్ జరుగుతుందని మీరు ఆరోపణలు చేశారండి. అవి నిజానిజాలు తెలుసుకొని చేస్తే బాగుండేదని నేను అనుకుంటున్నానండి. దాంట్లో నిజానిజాలు తెలుసుకొని అది మీరు అధిష్టానం దగ్గర తెలుసుకుంటే చాలా బాగుండేదండి. అలా కాకుండా మీరు పబ్లిక్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం వల్ల నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలు ఇంకా నాయకులు వీళ్ళందరూ మనోభావాలు దెబ్బతీసినట్టుగా ఉన్నాయండి మీ ప్రవర్తన. ఒక్కసారి మీరు జరుగుతున్న మైనింగ్ ఎక్కడ జరుగుతుంది, ఏ మండలంలో జరుగుతుంది అనేది చెప్పి, అలాగే ఏదన్నా ఉంటే బాబు గారి దగ్గర మాట్లాడుకుంటే చాలా బాగుండేదని ఒక తెలుగుదేశం సీనియర్ కార్యకర్తగా నా అభిప్రాయం చెప్తానండి. ఎక్కడో గన్నవరం నియోజకవర్గంలో ఎవరో చెప్పుడు మాటలు విని మా నూజివీడు నియోజకవర్గంలోని మాకెంతో ఇష్టమయ్యి మా బానిస సంఖ్యలో దింపిన కొలుసు పార్థసారథి గారి మీద మీరు నింద వేశారు. ఆ నింద ఎందుకు వేశారని మిమ్మల్ని అంటలా. ఇక్కడే కొంతమంది దుర్మార్గులు, మేమంటే ఇష్టం లేనివాళ్ళు, సాధ గారు అంటే ఇష్టం లేనివాళ్ళు మీకు తప్పుడు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండొచ్చు. కానీ నిజానిజాలు మీరు తెలుసుకొని, అలాగే దాంట్లో నిజం ఎంత ఉందో తెలుసుకొని, మనం ఒకే పార్టీలో ఉంటున్నాం కాబట్టి అది మీరు గమనించి ప్రెస్ మీట్ పెట్టి ఉంటే బాగుండేదండి. కానీ మీరు అవేమీ తెలుసుకోమాకుండా మీకు ఎవరో చెప్పారు, ఏదో చేశారని చెప్పి వస్తా వస్తా మీరు ఆ గన్నవరం నుంచి వస్తా వస్తా రాష్ట్ర కార్యాలయానికి వెళ్ళి చేతికొద్ది బురద తీసుకెళ్ళి అది మా సార్ మీద వేయడం ఎంతవరకు కరెక్ట్ కాదండి. మాకు తెలుగుదేశం పార్టీ అంటే ఫస్ట్ నుంచి ప్రాణం. తెలుగుదేశం పార్టీకి ఒక చరిత్ర ఉందండి. ఆ చరిత్ర ఉన్న కాడ నుంచి మేము ఉన్నాం. మేము ఉన్నంతకాలం పార్టీలోనే ఉంటాం, కార్యకర్తలుగా పనిచేస్తాం. మేము ఈరోజు అలా బతుకున్నాం అంటే కారణం మొన్న వచ్చిన కొలుసు పార్థసారథి గారు మాకెంతో ఇదిగా చేసి ఆ నియోజకవర్గంలో జెండా ఎగరేసి మమ్మల్ని బతికిచ్చారండి. అలాంటి వ్యక్తి మీద మీరు ఇలా బురద చల్లటం కరెక్ట్ కాదని మేము అనుకుంటున్నామండి. మీరు ఆయన మీద బురద చల్లారు, కానీ మాలాంటి కార్యకర్తలు మేము మమ్మల్ని బతికిస్తున్న మనిషిని మీరు ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదనండి. మా మాటలు మిమ్మల్ని బాధ పెట్టుంటే మమ్మల్ని క్షమించండి. ఎందుకంటే మీరు కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు కాబట్టి. అంతేకాని ఇలా ఎవరో చెప్పారు, ఏదో చేశారు, దానికి నేను చెప్పాను అని బహిరంగంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇలా చేసి మాలాంటి కార్యకర్తలని బతికించాలనుకుంటున్నారు, చంపాలనుకుంటున్నారు, మీ విజ్ఞతకే వదిలేస్తున్నామండి. ఇది కరెక్ట్ కాదని చాట్రాయి మండలంలోని ప్రతి తెలుగుదేశం కార్యకర్త కోరుకుంటున్నారండి. చాలా బాధపడుతున్నారు. ఏదన్నా ఉంటే మీరు బాబు గారి దగ్గర కూర్చోండి, అక్కడ మాట్లాడుకోండి, అంతే తప్ప ఇలా పబ్లిక్గా వచ్చి మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదంటున్నానండి. దీంట్లో నేను ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి.